Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. ఖాళీలు భర్తీ చేసేది ఎప్పుడో అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. మనకి ఇందులో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పనిభారం, అదేవిధంగా డిటీసీ మూడు, ఆర్టీఓలు నాలుగు, ఎంవీఐలు నాలుగు, ఏఎంవీఐలు నూట పదమూడు పోస్టు ఖాళీ అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. మనకు పట్టించుకొని గత ప్రభుత్వం అంటూ మనకు ట్రాన్స్పోర్ట్ గురించి కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రానికి ఆదాయం వచ్చే శాఖల్లో ఒకటి రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు. ఈ శాఖను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదంటూ విమర్శలు అయితే రావడం జరిగింది. ఖాళీల లిస్టును పంపించిన భర్తీపై నిర్లక్ష్యంగానే వ్యవహరించారనే ఆరోపణలున్నాయంటూ మరోవైపు అయితే ఉద్యోగులకు అదనపు బాధ్యతలు అప్పగించడం, పనిభారం పెంచడంతో ప్రభుత్వానికి ఉద్యోగులు మొరపెట్టుకుంటున్నట్టు సమాచారం. మనకు ఇదిలా ఉంటే సిబ్బంది కొరత లేదంటూ కొందరు ఉన్నతాధికారులు ప్రయత్నించినట్టు ఆరోపణలు కూడా రావడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ఖాళీల గురించి చూసుకుంటే రాష్ట్ర ప్రధాన కార్యాలయంతో పాటు నల్గొండ, ఆదిలాబాద్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పోస్టు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ఎస్టీఏలో డీటీసీగా ఉన్న ప్రవీణ్ రావుకు జేటీసీగా ప్రమోషన్ రావడంతో ఆ పోస్టు కూడా ఖాళీగా ఉందంటూ ఇవ్వడం జరిగింది. మంచిర్యాల, గద్వాల, కామారెడ్డి, కొత్తగూడెం జిల్లాలో ఆర్డీఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఎంవీఐ ఫోరు, అదేవిధంగా ఏఎంవీఐ నూట పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ ఉన్నతాధికారులు అయితే మనకు నివేదిక పంపించడం జరిగింది. ఇందులో కొన్ని ఉద్యోగాల భర్తీకి రాతపరీక్ష నిర్వహించినా కూడా కోర్టు కేసులతో అవి నిలిచిపోయాయంటూ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. వీటి భర్తీకి త్వరలోనే గ్రీన్ సిగ్నల్ వస్తుందంటూ మనకు అధికారులు అయితే భావించడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ వీటి ఖాళీలకు సంబంధించి కూడా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి మిగిలిన ఖాళీలను భర్తీ చేయాలంటూ మనకైతే ఉద్యోగులు అదేవిధంగా నిరుద్యోగులు కోరడం జరుగుతుంది. మనకు పనిభారం ఎక్కువగా ఉందంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో పద్నాలుగు చెక్ పోస్టులు ఉండగా అన్నింటిలోనూ సిబ్బంది కొరత ఉన్నదంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. పాల్వంచ చెక్ పోస్టులో ఐదుగురు సిబ్బంది ఉండాల్సి ఉండగా ఒక్కరు, ఆదిలాబాద్ చెక్ పోస్టులో పన్నెండు మందికి ఎనిమిది మంది, అదేవిధంగా వాంకిడి, కామారెడ్డి, మద్నూరు, సాలూరు, కల్లూరు, అశ్వరావుపేట ఇలా మిగిలిన చెక్ పోస్టులోనూ సిబ్బంది తక్కువగా ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారంటూ మనకైతే కొంత సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మనకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో మిగిలిన ఖాళీలను భర్తీ చేసే విధంగా అయితే ప్రభుత్వం చొరవ తీసుకోవాలంటూ పనిభారం ఎక్కువైందంటూ కూడా ఉద్యోగులు అదేవిధంగా నిరుద్యోగులు కూడా ఎదురు చూడడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఖాళీలు భర్తీ చేసేది ఎప్పుడు అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. అదేవిధంగా మనకు నైవేలి లిగ్నైట్లో కూడా రెండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్ ఇండియా లిమిటెడ్ నుంచి యాభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు ఏప్రిల్ ఇరవై చివరి తేదీగా ఇవ్వడం జరిగింది.
National Institute of Technical Teachers Training and రీసెర్చ్లో ఇరవై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఉంది. వీటికి సంబంధించి పూర్తి సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎస్సీ గురుకులాల్లో ప్రమోషన్ల దాటివేత అంటూ మనకు ప్రధానంగా అయితే మరో హెడ్డింగ్ రావడం జరిగింది. మనకు మూడు వందల పదిహేడు జీవో సాకుతో ముందుకు కదలని ఫైలు, రెండు వేల పద్దెనిమిది నుంచి వేలాది మంది ఎదురుచూపు, లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసేలోగా సిద్ధం చేయాలంటూ వారికైతే వినతి చేయడం వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మనకు రాష్ట్రంలోని ఎస్సీ గురుకుల సొసైటీలో ఉద్యోగ ఉపాధ్యాయ ప్రమోషన్ల ఊసే కానరాడం లేదంటూ రెండు వేల పద్దెనిమిది నుంచి ఎలాంటి మార్పులు లేక వారంతా వెనకబడి ఉన్నారంటూ, వీరితో పాటు ఎంపికైన బీసీ మైనార్టీ జనరల్ గురుకులాల్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి, ఇదే విద్యా సంవత్సరంలో మరోసారి ప్రమోషన్లు కల్పించారంటూ మనకైతే కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గిరిజన గురుకులాల ప్రమోషన్ల ప్రక్రియ దాదాపు తుది దశకు చేరుకుందంటూ కూడా మనకు వారి గురించి కూడా ఇవ్వడం జరిగింది. కానీ తమ ప్రమోషన్ల ఊసే లేకుండా పోయిందంటూ ఎస్సీ గురుకుల సొసైటీ ఉద్యోగులు వాపోవడం జరుగుతుంది. సో దీనికి మూడు వందల పదిహేడు జీవోను సాకుగా చూపుతూ ఎప్పటికప్పుడు దాటవేస్తున్నారంటూ కొంత ఎస్సీ గురుకుల ఉపాధ్యాయులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో మరి ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ ముగిసేలోగా వీటికి సంబంధించి కూడా ప్రమోషన్లకు సంబంధించి ఆలోచించాలంటూ వారైతే వినతి పత్రాలు అందజేయడం జరిగింది. ఇది మనకు ఎస్సీ గురుకులాల్లో ప్రమోషన్ల దాటవేత గురించి కొంత సమాచారం. అదేవిధంగా మే ఎనిమిది నుంచే మనకు టీఎస్ ఏపీ సెట్ పరీక్షలు అంటూ ఇవ్వడం జరిగింది. గతంలో దీన్ని మనం ఎంసెట్ అనేవాళ్ళం. సో టీఎస్ ఏపీ సెట్ ద్వారా ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ, నర్సింగ్ కోర్సుకు సంబంధించి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒకరోజు ముందుకు జరిపే అవకాశం ఉందంటూ మనకు తాజా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో గతంలో మనకు మే తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఎగ్జామ్స్ నిర్వహించాలంటూ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు మే పదమూడున లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మనకు మే ఎనిమిది నుంచి ఎగ్జామ్స్ నిర్వహించాలంటూ మనకు జేఎన్టీయూ భావిస్తున్నట్టు మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో దీంతో ఒకరోజు ముందుకైతే జరిగే అవకాశం ఉంది. సో దీనిపైన అయితే మనకు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవాళ కానీ రేపు కానీ రాబోతుంది. వచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా upsc ఈపీఎఫ్ఓలో మూడు వందల ఇరవై మూడు పర్సనల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఇరవై ఏడు వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే U P S C dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు సింగరేణి నుంచి కూడా మూడు వందల ఇరవై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఫోర్త్ వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే మనకు మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మనకు official website S C C L mines dot com official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా టీఎస్ పీజీఈ సెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే టెన్త్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి జూన్ ఆరు నుంచి జూన్ తొమ్మిది మధ్య అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పూర్తి సమాచారం కోసం అయితే P G E CET dot T S C H E dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి కూడా రెండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ పంతొమ్మిది వరకు అయితే అవకాశం ఉంది. పూర్తి వివరాల కోసం N L C India dot in official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా భర్తీ చేస్తున్న భారీగా ఖాళీలు అంటూ మరొక వార్త రావడం జరిగింది. కొందరు మూడు నాలుగు పోస్టులు కూడా ఎంపిక అవ్వడం జరిగింది. ఏదో ఒక దాంట్లో చేరడంతో మిగిలినవి బ్యాక్లాగ్ కింద వెళ్ళడం జరుగుతుందంటూ మనకు కొంత ఇవ్వడం జరిగింది. గురుకులాల్లో నాలుగు వేలకు పైగా బ్యాక్లాగ్ ఏర్పడుతున్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్కరు రెండు మూడు నాలుగు ఐదేసి పోస్టులకు కూడా ఎంపికవడంతో వారు ఏదో ఒక పోస్టును ఎన్నుకోవడంతో మిగిలిన పోస్టులు అయితే బ్యాక్లాగ్ వెళ్ళడం జరుగుతుంది. తొమ్మిది వేల రెండు వందల పది ఖాళీల్లో నాలుగు వేల మంది ఒకటికి మించి పోస్టులకు అర్హత సాధించినట్టు మనకు information అయితే ఇవ్వడం జరిగింది. ఎంపికైన వారికి ఇరవై ఒక్క రోజుల నుంచి మూడు నెలల వరకు గడువు ఇచ్చి వారు చేరిన తర్వాత నియామక పత్రాలను అందజేస్తారంటూ మనకు అధికారులు అయితే ఇవ్వడం జరిగింది. సో నిర్ణీత గడువులోగా చేరకపోతే మరో అవకాశం ఇచ్చి చివరికి భర్తీ కాని స్థానంగా పేర్కొంటున్నారంటూ దీని గురించి అయితే మనకి ఇవ్వడం జరిగింది. సాధారణంగా రిజర్వ్డ్ కేటగిరీ పోస్టులను ఇతరులతో భర్తీ చేయడం సాధ్యం కానందువల్ల వాటిని బ్యాక్లాగ్గా పేర్కొంటూ తదుపరి నియామకాలకు పంపించే విధానం మొదట్లో ఉండేది. ఆ తర్వాత ఒకే అభ్యర్థి పలు పోస్టులకు ఎంపికైన సందర్భాలను ఇదే విధానం అమలు చేయడంతో అర్హులైన వారు ఉండి కూడా వారికి అన్యాయం జరుగుతుందంటూ కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. గత పదేళ్లలో ఎనిమిది వేల పోస్టులు బ్యాక్లాగ్గా ఏర్పడడంతో అందులో ఐదు వేలకు పైగా ఇలా బహుళ ఉద్యోగాలకు ఎంపికైన వారి వల్లనేనని మనకైతే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ బ్యాక్లాగులు అనేది కొంత నిరుద్యోగులకి అసహనంగా అయితే మారుతుంది. మనకు సివిల్ సర్వీసెస్ విధానం పాటించాలంటూ కూడా మనకు కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నియామక విధానంలో సమూలంగా మార్పులు చేయాలి. గురుకుల పోస్టులు నాలుగు వేలు ఖాళీగా ఉండబోతున్నందున వాటిని ఆ తర్వాత మెరిట్ గల అభ్యర్థులతో భర్తీ చేయాలి. సివిల్ సర్వీసెస్ పరీక్షలో ప్రతిభ ఆధారంగా ఒక అభ్యర్థికి ఒకే పోస్టును కేటాయిస్తూ అన్నీ భర్తీ చేస్తారంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. అదే విధానం ఇక్కడ కూడా అన్ని పరీక్షలకు వర్తింపజేయాలంటూ మనకైతే నిరుద్యోగులు కోరడం జరుగుతుంది. ఇది ఎంతవరకు ప్రభుత్వం అమలు చేస్తుందో మరి వేచి చూడాలి. సో మనకు వెయిటింగ్ లిస్ట్ పెట్టినా కూడా మిగతా వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. సో దీని కారణంగా అయితే దాదాపుగా నాలుగు వేల ఉద్యోగాలు బ్యాక్లాగ్ వెళ్ళే అవకాశం ఉంది. సో మరి ఆ నాలుగు వేల ఉద్యోగాలకి మళ్ళీ నాలుగు లక్షల మంది ఎగ్జామ్స్ అయితే రాయవలసి ఉంటుంది. సో ఇలా ప్రాసెస్ అంతా లేకుండా ఇప్పుడు నెక్స్ట్ మెరిట్ ఉన్న క్యాండిడేట్స్కి ఈ ఉద్యోగం ఇవ్వడం అనేది ఎంతో మంచి పరిణామం అనుకోవచ్చు. మరి అది ప్రభుత్వం ఈ దిశ కూడా అడుగులేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా T S P E CET two thousand twenty four notification అయితే రావడం జరిగింది. మనకు online application last date May fifteenth వరకు అయితే అవకాశం ఉంది. మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయితే మార్చి పద్నాలుగు నుంచి స్టార్ట్ అయినాయి. మనకు ఫిజికల్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ జూన్ పది నుంచి జూన్ పదమూడు మధ్య కండక్ట్ చేయడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం అయితే P E CET dot T S C H dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా గవర్నర్ రాజీనామా అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. మనకు రాష్ట్రపతి ముర్ముకు రిజైన్ లెటర్, ప్రత్యక్ష రాజకీయాల్లోకి తమిళిసై రీ ఎంట్రీ, తమిళనాడు నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలోకి అంటూ రావడం జరిగింది మనకి. మరి తమిళిసై గవ సౌందరరాజన్ తర్వాత కొత్త గవర్నర్ ఎవరంటూ కూడా మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు లోక్సభ ఎన్నికలకు ముందే నియామకమా ఆ తర్వాతనా అంటూ మరో క్వశ్చన్ మార్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ లోక్సభ ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి మనకు ఎన్నికలు కూడా అయిన తర్వాతనే కొత్త వారిని అయితే నియమించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మనకు ఏపీ గవర్నర్ కానీ లేదంటే ఇతర స్టేట్లకు సంబంధించిన గవర్నర్ కానీ మనకు అడిషనల్గా అయితే నియమించే అవకాశం ఉంది. చూస్తారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్లో అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.